ప్రకాశం జిల్లా రాచర్ల మండల కేంద్రంలోని ఎంపీడీఓ కార్యాలయంలో ఎంపీపీ షేక్ కసింబి అధ్యక్షతన ఎంపీడీఓ వెంకటరామరెడ్డి ఆధ్వర్యంలో మండల సర్వసభ్య సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో మండలంలోని వివిధ శాఖల అధికారులు పాల్గొని తమ శాఖల పరిధిలోని చేపడుతున్న అభివృద్ధి పనులు, కార్యక్రమాల పురోగతిని ప్రజాప్రతినిధులకు వివరించారు. ఈ సందర్భంగా మండల విద్యాశాఖ అధికారులు మెయినుద్దీన్, బంగారు బాల్యం జిల్లా నోడల్ అధికారి గిరిధర్ శర్మ మాట్లాడుతూ, జిల్లా కలెక్టర్ మరియు జిల్లా విద్యాశాఖ అధికారి ఆదేశాల మేరకు వన్ ఇన్స్టిట్యూషన్ వన్ ఆఫీసర్ ప్రణాళికను రాచర్ల మండలంలో అమలు చేస్తున్నట్లు తెలిపారు. దీనిలో భాగంగా రాచర్ల మండలంలో ఉన్న ఆరు జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలు, ఎయిడెడ్ పాఠశాలలు, కేజీబీవీ, ఏపీ మోడల్ స్కూల్, గురుకుల పాఠశాలకు కలిపి మొత్తం పది హయ్యర్ సెకండరీ సెక్షన్ ఉన్న పాఠశాలలకు వివిధ శాఖల్లో పనిచేస్తున్న పది మంది గెజిటెడ్ అధికారులను స్పెషల్ ఆఫీసర్లుగా నియమించామని తెలిపారు. ప్రతి పాఠశాలకు సంబంధించి ప్రధానోపాధ్యాయులు మరియు స్పెషల్ ఆఫీసర్లకు కలిపి వంద రోజుల ఎస్ఎస్సి యాక్షన్ ప్లాన్కు సంబంధించిన ప్రభుత్వ ఉత్తర్వులు అందజేశామని పేర్కొన్నారు. అలాగే ఉదయం ఎనిమిది నుంచి తొమ్మిది గంటల వరకు, సాయంత్రం నాలుగు నుంచి ఐదు గంటల వరకు జరిగే ప్రత్యేక తరగతులను స్పెషల్ ఆఫీసర్లు పరిశీలించి విద్యార్థులు, ఉపాధ్యాయులు మరియు ప్రధానోపాధ్యాయులకు అవసరమైన సూచనలు, సలహాలు ఇవ్వాలని కోరినట్లు సమావేశంలో తెలిపారు. ఈ కార్యక్రమంలో డిప్యూటీ ఎంపీడీఓ వెంకటేష్, మండలంలోని వివిధ శాఖల అధికారులు, Vijayavahini Charitable Trust Programme Association V Shyambabu, ప్రజాప్రతినిధులు, పంచాయతీ సెక్రటరీలు తదితరులు పాల్గొన్నారు.